భగవాన్ శ్రీ అయ్యప్ప స్వామి నామస్మరణలతో ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణం మారుమ్రోగింది. నాయుడుపేట పట్టణంలోని గాంధీ పార్కు సమీపంలో అయ్యప్ప స్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో వైభవంగా అయ్యప్ప స్వామికి నలభై మూడవ జ్యోతి పూజోత్సవ వేడుకలను కన్నుల పండువగా నిర్వహించారు. సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నిలవల సుబ్రహ్మణ్యం, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డిలు జ్యోతి పూజోత్సవ వేడుకల్లో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శబరిమలై తరహాలో నాయుడుపేట పట్టణంలో నలభై మూడవ అయ్యప్ప స్వామి అఖండ కర్పూర జ్యోతి పూజోత్సవం నిర్వహించారు. ఈ పూజా మహోత్సవాలకు పట్టణం నుంచే ఇతర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ పూజా మహోత్సవాలకు పట్టణం నుంచి ఇతర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అరటి బొద్దులతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆలయంలో అయ్యప్ప స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఆలయ ప్రతిమలను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులు అఖండ కర్పూర జ్యోతిని తిలకించేందుకు భారీగా తరలివచ్చారు. భగవాన్ శ్రీ అయ్యప్ప సేవా సంఘం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం అయ్యప్ప స్వామి విగ్రహాన్ని పట్టణ పురవీధులలో ఊరేగింపు నిర్వహించారు. ఈ సమయంలో మహిళలు దీపాలు వెలిగించి భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేరళ వాయిద్యాలు, కోలాట భజనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అన్నా చెంచనా ఒరే బాగా ఇట్లా జరుపు, ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. సార్ అంతే.
ఏడ ఏడ చేస్తావు? లైన్ పొడుగ్గా ఉంటే బాగుంటుంది. లేదు, ఏంది అను మళ్ళీ ఎవడవా?
ఏమా బాగున్నా? మామ, అక్కయ్యలు బాగున్నారా?
ఈ లైన్లో కష్టంగా ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.